అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాంగ్రెస్ నాయకులు సాధనాల రాజాజీ ఆధ్వర్యంలో క్రైస్తవ సంగీత మహోత్సవ మహాసభ ముమ్మిడివరం ఎయిమ్స్ కాలేజ్ గ్రౌండ్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్రదర్ అనిల్ కుమార్ విచ్చేసి క్రైస్తవులను ఉద్దేశించి ప్రసంగించారు. యేసుక్రీస్తు ప్రేమ, దయ, కరుణ, ఆయన కృప ప్రజలకు గుర్తు చేశారు. యేసుక్రీస్తు మార్గంలో ప్రజలందరూ నడవాలని సూచించారు. కాంగ్రెస్ నాయకులు సాధనాల రాజాజీ మాట్లాడుతూ బ్రదర్ అనిల్ కుమార్ రానున్న రోజుల్లో మరికొన్ని ప్రాంతాల్లో క్రీస్తు బోధనలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు జగ్గప్పరాజు, ముమ్మిడివరం నియోజకవర్గ 4 మండలాల పాస్టర్స్ కమిటీ పెద్దలు, నాయకులు, క్రైస్తవ విశ్వాసులు తదితరులు పాల్గొన్నారు.
ఒక విషయం, మరి ప్రభువుకి ఆరాధన చేయడానికి ఇది ఫస్ట్ టైం. ఎందుకంటే వాక్యం చెప్తారు కానీ మరి ఆరాధన ఫస్ట్ టైం. ఎన్నో అద్భుతాలు ప్రభుని మరి నా పాటలతో కనపరుస్తా ఉంది, స్తుతిస్తా ఉంది. మరి ప్రభుకే సకల మహిమ ఘనత ప్రభావం ఆరోపిస్తూ మరి
చాలా సహకరించారు రాజశేఖర్ గారు,
చక్కని ఆరాధన జరిగిన సహోదరు
సురేష్ బాబు గారు,
అంతర్జాతీయ
సురేష్.
పాటలు పాడిన
మీద ఉన్నటువంటి సామానంతో సమానం అయితే ఈనాడు ప్రభువు మనందరినీ మరోసారి శుద్ధి చేసి ఆత్మాభిషేకంతో మనందరినీ అభిషేకించి ఈ సంవత్సరం మునుపటి సంవత్సరము కన్నా గొప్ప ఆశీర్వాద సంవత్సరముగా మనందరి జీవితంలో దయచేయునుగాక. ఏమేనని చెప్దామా? ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈ సమయంలో సహోదరుడు వచ్చి ఆరాధనలో మనందరినీ నడిపిస్తారు. ఈ సమయంలో మన మధ్య ఉన్నటువంటి
భయపడకు, భయపడకు, దహించు అగ్నైన నీ దేవుడే.
ఫెలోషిప్ పక్షంగా, సాధనాల రాజాజీ గారి కుటుంబ పక్షంగా, వారి మిత్ర బృందం పక్షంగా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సమయంలో రమేష్ గారు పాట పాడుచుండగా ముమ్మిడివరం ఐపోలవరం పాస్టర్స్ ఫెలోషిప్ వారు, కాట్రేనికోన పాస్టర్స్ ఫెలోషిప్ వారు త్వరగా సార్ని సన్మానించాలి. ఈ లోపుగా.
గుడార స్థలములను విశాలపరచి కుడి ఎడమ వ్యాపించను. ప్రతి అడ్డు గడియన్ని విడగొట్టి నీ ప్రభువు ముందుండి నడిపించును నన్ను. ఇక చేసుకో స్వాధీనం, స్వాధీనం, స్వాధీనం.
ఎందుకంటే కొంచెం పరిస్థితి, ఇబ్బంది పరిస్థితి వచ్చినప్పుడు మనం ఏం చేయగలము? మా బలం లేదు కదా. యేసు ప్రభు దేవుని రాజ్యాన్ని తీసుకొచ్చాడంట. తీసుకొచ్చి ఏమన్నాడు తెలుసా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్త. అది ముందర లేదే. యేసు ప్రభు వచ్చిన తర్వాత ఆయన ఒక ప్రణాళికను, ఒక